హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని కొట్టండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది, కన్ఫ్యూజ్ కావాల్సిన పనే లేదు. ఈరోజు మనం ప్రతి వారం లాగానే శనివారం లాగానే అన్ని కార్స్ వీడియో పెట్టడం జరుగుతుంది. మన ఆఫీస్ టైమింగ్ వచ్చేసి morning nine, evening seven. Office timing morning nine నుంచి ఈవినింగ్ సెవెన్ వరకే ఆఫీస్ టైంలో ఏదైతుందో ఆ టైంలోనే కాల్స్ అవైలబుల్లో ఉంటుంది. సెవెన్ తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటుంది, ఇది ఒక్కటి గమనించగలరు. మంగళవారం మాత్రం ఎవరు ఫోన్ చేయదు, ఆ రోజు ఓపెన్ చేసే ఉంటుంది, రావచ్చు. డెలివర్లు, సీసీలు, ఎవరైనా బండ్లు పెట్టవచ్చు, అమ్మే వాళ్ళు కూడా రావచ్చు. ఆ రోజు ఒకరోజు మాత్రం సెలవు ఉంటుంది. ఎవరికి వర్కర్స్కి అందరికీ ఒకరోజు సెలవు ఇవ్వాలి కాబట్టి వాళ్ళకి సెలవు ఉంటే ఒక వాచ్మెన్ ఉంటాడు కంపల్సరీ, మీకు గైడ్ చేస్తాడు. ట్రయల్ మాత్రం ఉండదు ఆ రోజు, వచ్చి చూసుకోవచ్చు మీరు, ఇంజన్ స్టార్ట్ చేసుకొని కూడా చూసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఒకటి మీరు గమనించగలరు. అయితే ముందుగా ఫస్ట్ ఇయాన్ రెండు వేల పద్నాలుగు ఇయాన్ డెబ్బై వేలు తిరిగింది. కస్టమర్ వచ్చేసి రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు ఇయాన్ చాలా బాగుంది వెహికల్. టైర్లు కూడా అన్ని టైర్లు ఒక ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. వెహికల్ కూడా perfect condition. Santro two thousand eight nine registration, twenty nine వరకు రెన్యువల్ చేసి ఉంది. కస్టమర్ వచ్చేసి ఒక లక్ష నలభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ పెట్రోల్ ప్లస్ ఎల్పిజి, ఎల్పిజిలో కూడా రన్నింగ్లో ఉంది. మీకు అరవై రూపాయలు యాభై ఎనిమిది రూపాయలు కొట్టిస్తే మీకు మంచి మైలేజ్ ఇస్తుంది, పదిహేను నుంచి పదహారు మైలేజ్ ఇస్తుంది. అన్న ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడే రావడం జరిగింది, ఒక వన్ అవర్ అయింది వచ్చి. రెండు వేల ఇరవై ఒకటి ఆల్టో ఎయిట్ హండ్రెడ్, కొత్త షోరూమ్ బండి ఎట్లా కొంటారో అట్లా ఉంది వెహికల్. ఎందుకంటే నాలుగు వేలే తిరిగింది, ఓన్లీ ఫోర్ థౌజండ్ తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్, లాస్ట్ సర్వీసింగ్ మొన్ననే షోరూంలో అయింది. వన్ ఇయర్ వారంటీ ఉంది, షోరూమ్ వారంటీ, షోరూమ్ వాళ్ళే వారంటీ ఇచ్చారు. వన్ ఇయర్ కస్టమర్ చేయించుకున్నాడు, వన్ ఇయర్ షోరూమ్ వారంటీ ఉంది. ఇంకా మూడు సర్వీసింగ్లు ఫ్రీ ఉన్నాయి ఆల్ ఓవర్ ఇండియాలో. మీరు ఎక్కడికైనా పోండి, బుక్ ఇచ్చిండు, బుక్లెట్, ఆ బుక్ ఇవ్వమన్నాడు, ఎవరైతే కొంటారో అది ఇచ్చేయండి. త్రీ సర్వీసింగ్ ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడైనా ఫ్రీ సర్వీసింగ్ చేసుకోవచ్చు. One year engine warranty, showroom warranty, showroom వాళ్ళే ఇచ్చారు warranty. Number one condition, petrol ఇట్లా వేసుకోవాలి వెళ్ళిపోవాలి. మొన్ననే సర్వీసింగ్ కూడా అయింది. ఓన్లీ ఫోర్ థౌజండ్ తిరిగింది, జెన్యున్ రీడింగ్, జెన్యున్. కొత్త కారు కొన్నట్టే మీరు. రెండు వేల ఇరవై ఒకటి నవం నవంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. ఇయర్ ఎండింగ్ ఆల్మోస్ట్ ఇరవై రెండే మీకు మోడల్. నెంబర్ వన్ కండిషన్లో ఉంది. కస్టమర్ వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఇక కొత్త కారు వెళ్ళ వెళ్ళాలనుకున్న వాళ్ళకి మంచి యూజ్ అవుతుంది. ఓన్లీ ఫోర్ థౌసండ్ తిరిగింది కాబట్టి. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైరు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్ అయింది, ఎనభై నాలుగు వేలు తిరిగింది, పెట్రోల్ వెహికల్, ఐదు లక్షల ఎనభై వేలు. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల పదిహేను, నలభై మూడు వేలు తిరిగింది, నలభై మూడు వేలు తిరిగింది, రెండు లక్షల ఇరవై ఐదు వేలు, రెండు వేల పదిహేను మోడలు.
ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు I ten Magna, ఒక లక్ష తొంభై వేలు, రెండు వేల పదకొండు. ఈ వెహికల్ వచ్చేసి ఎస్ క్రాస్ జెటా, రెండు వేల పదహారు, ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు తిరిగింది. మొత్తం showroom track, diesel vehicle, twenty వరకు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ వచ్చేసి ఐదు లక్షల అరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పదహారు S Cross Zeta diesel, number one కండిషన్లో, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ ఎల్డిఐ, రెండు వేల పదిహేను విత్ రిజిస్ట్రేషన్ హైదరాబాద్లో మూడు మూడు లక్షల తొంభై వేలు ఫైనల్ ప్రైస్. రెండు వేల పదిహేను స్విఫ్ట్ డిజైర్ డీజిల్ వెహికల్, ఢిల్లీ నుంచి బై రోడ్ వచ్చింది. ఈ వెహికల్ వచ్చేసి Swift Dzire diesel, taxi plate, రెండు వేల ఇరవై, లక్ష ముప్పై ఐదు వేలు తిరిగింది. కస్టమర్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. డీజిల్. కియా సోనెట్ రెండు వేల ఇరవై రెండు డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ ఇస్తుంది వెహికల్, మంచి మైలేజ్ ఇస్తుంది. ఎనభై నాలుగు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. టైర్లు కూడా అన్ని టైర్లు ఒక ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. థర్టీ థౌజండ్ పెట్టి ఇంజన్ వారంటీ చేయించుకున్నాడు customer. One year engine warranty కూడా కస్టమర్ చేయించుకున్నాడు. వెహికల్ వచ్చేసి కస్టమర్ అయితే ఏడు లక్షల ఎనభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు కియా సోనెట్ డీజిల్. వెహికల్ వచ్చేసి నిసాన్ మైక్రా, రెండు వేల పద్నాలుగు, పదిహేను రిజిస్ట్రేషన్, డెబ్బై ఐదు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉందన్నారు కస్టమరు. ఇన్సూరెన్స్ ఉంది. రెండు లక్షల అరవై వేలు, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి I twenty Magna plus, రెండు వేల పంతొమ్మిది, అరవై తొమ్మిది వేలు తిరిగింది. కస్టమర్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక అది ఫైనల్ అంటున్నారు. మీరు రండి, నేను మాట్లాడిస్తా. ఐదు డెబ్బై ఐదు కావాలంటున్నారు. రెండు వేల పంతొమ్మిది మోడల్ పెట్రోల్ వెహికల్, అరవై వేలు తిరిగింది. చాలా బాగుంది వెహికల్. వచ్చేసి ఇప్పుడే వచ్చింది ఈ వెహికల్. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది స్విఫ్ట్ విఎక్స్ఐ, యాభై మూడు వేలే తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్, ఇన్సూరెన్స్ కూడా ఉంది. పెట్రోల్ వెహికల్, ఆటోమేటిక్ ఆటోమేటిక్ చాలామంది అడిగారు. కస్టమర్ వచ్చేసి ఐదు లక్షల యాభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది మోడల్, చాలా బాగుంది, నెంబర్ వన్ కండిషన్లో ఉంది వెహికల్. మొత్తం ఒకసారి ఇప్పుడే వచ్చింది, ఫుల్ వీడియో మంగళవారం వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనర్, రెండు వేల ఏడు, ఎనిమిదిలా రిజిస్ట్రేషన్ అయింది. ఆ, తొంభై వేలు తిరిగింది వెహికల్. కస్టమర్ అయితే లక్ష అరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు రండి, నేను కస్టమర్తో మాట్లాడుతా. సీల్ టైర్ ఉన్నాయి, వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది వ్యాగనర్. ఈ వెహికల్ వచ్చేసి బ్రీజా వీడిఐ డీజిల్ వెహికల్, రెండు వేల పదిహేడు, లక్ష ముప్పై ఆరు వేలు తిరిగింది. కస్టమర్ అయితే ట్రాక్ ఉందన్నాడు, షోరూమ్ ట్రాకు, ఇన్సూరెన్స్ కూడా ఉంది. కస్టమర్ వచ్చేసి ఆరు లక్షల అరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆరు లక్షల అరవై ఐదు వేలు, రెండు వేల పదిహేడు బ్రీజా వీడిఐ డీజిల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి మారుతి ఎయిట్ హండ్రెడ్, రెండు వేల తొమ్మిది, ఇరవై తొమ్మిది వరకు వ్యాలిడిటీ ఉంది, ఇరవై తొమ్మిది వరకు. అరవై ఐదు వేలు ఫైనల్, నెంబర్ వన్ కండిషన్లో ఉంది vehicle. Maruti eight hundred petrol vehicle, చాలా బాగుంది వెహికల్. పికప్ కూడా చాలా బాగుంది. ఏసీ విత్ ఏసీ, ఏసీ కూడా చిల్డ్ వస్తుంది.
ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ జెడ్ఎక్స్ఐ రెండు వేల ఇరవై, యాభై ఏడు వేలే తిరిగింది, యాభై ఏడు వేలు తిరిగింది. పెట్రోల్ వెహికల్, ఆటోమేటిక్ ఆటోమేటిక్ రెండు వేల ఇరవై. కస్టమర్ వచ్చి ఐదు లక్షల తొంభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ వీడిఐ రెండు వేల పదమూడు. కస్టమర్ వచ్చేసి మూడు లక్షల అరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. డీజిల్ వెహికల్, డీజిల్. ఈ వెహికల్ వచ్చేసి two thousand nine ten registration, ఐదు సంవత్సరాలు మొన్ననే రెన్యువల్ చేశారు. లక్ష ఎనభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. I ten. మీరు రండి, నేను మాట్లాడిస్తే ఇంకా తగ్గిద్దాం. ఈ వెహికల్ వచ్చి చెవర్లెట్ స్పార్క్ రెండు వేల పదకొండు, లక్ష పదివేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. టైర్లు కూడా అన్ని టైర్లు కొంచెం వాంటెడే ఉన్నాయి. నాలుగు నాలుగు టైర్లు వాంటెడే ఉన్నాయి. ఒక ఒక ఐదు వేలు తిరుగుతుంది అంతే. కానీ ఇంజన్ మంచిగా ఉంది, ఏసీ బాగుంది, ఏసీ కూడా విత్ ఏసీలో ఉంది. Vehicle A to Z perfect కండిషన్లో ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఉంది. రెండు వేల పదకొండు, ఎనభై ఐదు వేలు తిరిగింది only. Ford Figo petrol vehicle, ఎనభై ఏడు వేలు తిరిగింది ఓన్లీ అంతే. కానీ ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. పెట్రోల్ వెహికల్ సైలెంట్గా ఉంది ఇంజన్. మీరు రండి, కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. కస్టమర్ వచ్చేసి లక్ష నలభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇంకా వ్యాలిడిటీ ఉంది, ఆరు నెలలు వ్యాలిడిటీ ఉంది ఇంకా. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనార్ రెండు వేల పదిహేను, ఎనభై ఎనభై రెండు వేలు తిరిగింది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి, మూడు లక్షల పదివేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్ సిఎన్జి. ఈ వెహికల్ వచ్చేసి Swift Dzire V D I diesel vehicle, రెండు వేల ముప్పై వరకు వ్యాలిడిటీ ఉంది. ముప్పై వరకు ఫ్రెష్గా రెన్యువల్ చేసి ఉంది. ఇన్సూరెన్స్ ఉంది. ఏ టు జెడ్. లక్ష ఏడు వేలు తిరిగింది. Swift Dzire V D I, showroom track ఉంది వెహికల్కి. నేను చూసిన ట్రాక్ బాగుంది వెహికల్. ఇంజన్ బీటింగ్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. కస్టమర్ వచ్చేసి రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఐదు సంవత్సరాలు రెన్యువల్ చేసి ఉంది రెడీగా. ఎవరు ఉండే ఒక్క నిమిషం. ఇది కూడా అంతే, మొన్ననే రీసెంట్గానే ఐదు సంవత్సరాలు రెన్యువల్ చేసింది. రెండు వేల ముప్పై వరకు వ్యాలిడిటీ ఉంది. Swift Dzire V X I, Swift Dzire V X I రెండు లక్షల పదివేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వచ్చేసి రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రిజిస్ట్రేషన్ అయింది. ముప్పై నాలుగు వేలు తిరిగింది. Alto L X I, single air bag కూడా వస్తుంది. మూడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు కస్టమర్. ఓన్లీ ముప్పై నాలుగు వేలే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ విఎక్స్ఐ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు అరవై ఒక్క వెయ్యి తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది. ఆరు లక్షల నలభై వేలు. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనార్ విఎక్స్ఐ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్ట్రేషన్, నలభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. టైర్లు కూడా అన్ని టైర్లు ఎనభై శాతం ఉన్నాయి. వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఓన్లీ ఫార్టీ నైన్ థౌసండ్ తిరిగింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్ట్రేషన్, మూడు లక్షల తొంభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వ్యాగనార్ విఎక్స్ఐ. ఈ వెహికల్ వచ్చేసి చెవర్లెట్ సేలు, లక్ష ఎనభై ఐదు వేలు, రెండు వేల పదమూడు మోడల్, ట్వంటీ ఎయిట్ వరకు వ్యాలిడ్ ఉంది. పెట్రోల్, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి two thousand nine ten registration, ఐదు సంవత్సరాలు మొన్ననే రెన్యువల్ చేసిళ్ళు. కస్టమర్ అయితే టూ ల్యాక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఇద్దాం. వెహికల్ అయితే చూడండి, చాలా పర్ఫెక్ట్ కండిషన్, సింగిల్ స్క్రాచ్ కూడా లేదు. I ten I ten Magna. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో K ten V X I optional రెండు వేల పద్దెనిమిది ఓన్లీ ఫార్టీ టూ థౌజండ్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ వచ్చేసి మూడు లక్షల ముప్పై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెంబర్ వన్ కండిషన్లో ఉంది. ఆటోమేటిక్ ఈ vehicle only forty two thousand తిరిగింది. ఐదు నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. మొత్తం స్టెప్ని అసలు వాడలేదు, మొత్తం ఐదు సీల్ టైర్లు. పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోవడం వెహికల్ నెంబర్ వన్ కండిషన్లో ఉంది. ఆటోమేటిక్ కావాలన్న వాళ్ళకు సిటీలో డ్రైవింగ్ చేసే వాళ్ళకి చాలా ఈజీ అవుతుంది. బార్గెనింగ్ ఇద్దాం రండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది ఆల్టో ఎల్ఎక్స్ఐ ఎయిట్ హండ్రెడ్ అరవై ఐదు వేలు తిరిగింది. కస్టమర్ అయితే టూ సెవెంటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది మోడల్ వచ్చేసి Alto L X I petrol plus L P G ఉంది ఇందులో. ఒక లక్ష తొంభై వేలు, రెండు వేల పదమూడు, తొంభై వేలు తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి రెనాల్టో క్విడ్ రెండు వేల పంతొమ్మిది, కస్టమర్ అయితే మూడు లక్షల ఇరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఓన్లీ అరవై ఎనిమిది వేలే తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. అన్ని టైర్లు కూడా ఒక ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఎల్ఎక్స్ఐ రెండు వేల పద్నాలుగు, కస్టమర్ వచ్చేసి రెండు లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఎనభై వేలు తిరిగింది. ఫోర్డ్ ఫిగో రెండు వేల పన్నెండు పదమూడు రిజిస్ట్రేషన్, రెండు లక్షలు, డీజిల్ వెహికల్ టైటానియం. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనర్ జెడ్ఎక్స్ఐ రెండు వేల ఇరవై మూడు, ఓన్లీ ముప్పై రెండు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. Vehicle Z X I top end, full insurance ఉంది. టైర్లు అన్ని టైర్లు షోరూమ్స్ వచ్చినాయి ఉన్నాయి. వెహికల్ వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. కస్టమర్ అయితే ఆరు లక్షల పదిహేను వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు వ్యాగనర్ జెడ్ఎక్స్ఐ టాప్ ఎండ్. ఈ వెహికల్ వచ్చేసి హోండా అమేజ్ రెండు వేల పదమూడు, డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. కస్టమర్ అయితే మూడు లక్షల ముప్పై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. డీజిల్ వెహికల్ మస్తు మైలేజ్ ఇస్తుంది. ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది registration, Grand i ten sports vehicle. Customer వచ్చేసి నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. పెట్రోల్ వెహికల్, షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం, ఇన్సూరెన్స్ ఒకటి లేదు, ట్రాక్ ఉంది. అరవై ఆరు వేలే తిరిగింది ఓన్లీ. ఈ వెహికల్ వచ్చేసి ten model Ritz, year ending వరకు ఉంది వెహికల్, ఇంకా వ్యాలిడిటీ ఉంది. కస్టమర్ అయితే రెండు లక్షల పదిహేను వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. డీజిల్ వెహికల్ ఇది, ఇంకా వ్యాలిడిటీ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు ఆల్టో ఎల్ఎక్స్ఐ. మీరు రీడింగ్ చెప్తే నమ్మరు, ఒరిజినల్ రీడింగ్. మీరు ఎక్కడికైనా పోయి చెక్ చేసుకోండి షోరూమ్కి. కేవలం ఇరవై ఐదు వేలు తిరిగింది రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు. ఇంజన్ చూపిస్తే మీరు షాక్ అవుతారు. వెహికల్ ఒకసారి చూపిస్తా కండి. ఇంజన్ చూడండి ఎంత నీట్గా ఉందో. షోరూమ్ బండి ఎట్లా ఉంటాయి కొత్తవి అట్లా ఉన్నాయి నీట్గా. ఒక చిన్న ఆయిల్ చెమ్మ కూడా లేదు. ఓన్లీ ఇరవై ఐదు వేలు రీడింగ్, ఎక్కడ చిన్న రస్ట్ కానీ ఏమీ లేదు. అంత నెంబర్ వన్ కండిషన్లో ఉంది. టైర్లు కూడా అన్ని టైర్లు నాలుగిటికి నాలుగు టైర్లు సిల్ టైర్లు వేశారు. ఏరు వచ్చినాయి, పాత టైర్లు ఉండే కానీ ఏరు వచ్చినాయి, ఎక్కువ తిరిగారు వీళ్ళు. ఎప్పుడో ఒకసారి ఇరవై ఐదు వేలు ఒరిజినల్ రీడింగ్, ఒరిజినల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది, ఇంకా ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. పెట్రోల్ వేసుకోవాలి, వెళ్ళిపోవాలి అంతే, ఏం రూపాయి పని లేదు. కస్టమర్ అయితే లక్ష డెబ్బై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి మ్యాగ్నా ప్లస్ రెండు వేల పద్నాలుగు, డెబ్బై రెండు వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఇయాన్ రెండు లక్షల ముప్పై ఐదు వేలు, ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. నాలుగిటి నాలుగు టైర్లన్నీ తొంభై శాతం పైన ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం ఇరవై రెండు వేలే తిరిగింది, ఇరవై రెండు వేలు. శాంట్రో జిఎల్ ప్లస్ రెండు వేల పదమూడు, రెండు వేల పదమూడు రెండు లక్షల ముప్పై వేలు, ఓన్లీ ఇరవై రెండు వేలే తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. శాంట్రో వచ్చేసి రెండు వేల పదిహేను ఆల్టో ఎల్ఎక్స్ఐ అరవై రెండు వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది, రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఓన్లీ పెట్రోల్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను వ్యాగనర్, పదిహేను కదా సారీ పద్నాలుగు, ఓన్లీ నలభై రెండు వేలు తిరిగింది. కస్టమర్ అయితే మూడు లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఓన్లీ ఏపీ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి రిట్జ్ ఎల్డిఐ డీజిల్ వెహికల్ రెండు వేల పదిహేను రెండు లక్షల ముప్పై ఐదు వేలు, లక్ష అరవై వేలు తిరిగింది. జెన్యున్ రీడింగ్, జెన్యున్ ఉంది వెహికల్. రెండు సీల్ టైర్లు ఉన్నాయి, రెండు వచ్చేసి ఒక సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. డీజిల్ వెహికల్ కావాలన్న వాళ్ళకు రెండు వేల పదిహేను మోడల్ ముప్పై వరకు వ్యాలిడిటీ ఉంది, రేటు కూడా రీజనబుల్ ఉంది. రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది స్లైట్లీ. ఈ వెహికల్ వచ్చి రెండు వేల పదహారు ఎక్సెంట్ ట్యాక్స్ ప్లేట్ కావాలన్న వాళ్ళకు రెండు లక్షల ఎనభై ఐదు వేలు, ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. మీరు రండి నేను మాట్లాడితే ట్యాక్స్ ప్లేట్ కావాలనుకున్న వాళ్ళకు బాగా యూజ్ అవుతుంది. రెండు వేల పదిహేను ఆల్టో ఎల్ఎక్స్ఐ వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. కస్టమర్ అయితే రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. ఇప్పుడే వచ్చింది వెహికల్. టైర్లు కూడా అన్ని టైర్లు ఒక ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఎస్టీమ్ తొంభై వేలు ఫైనల్, ఐదు సంవత్సరాలు రెన్యువల్ చేసి ఉంది, పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి శాంట్రో, ఇది కూడా ఇప్పుడే వచ్చింది, ఐదు సంవత్సరాలు రెన్యువల్ చేసి ఉంది, ఫ్రెష్గా రెన్యువల్ చేసి ఉంది. లక్ష యాభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల ముందటినేమో హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. వెహికల్ ఒకసారి ఇంటీరియర్ కూడా చూడండి, చాలా బాగుంది వెహికల్ అయితే, నెంబర్ వన్ కండిషన్లో ఉంది. ఇప్పుడే వచ్చింది వెహికల్, గ్రే కలర్ చాలా బాగుంది, డెబ్బై వేలు తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో ఎల్ఎక్స్ఐ లక్ష రూపాయలు ఫైనల్, రెండు వేల పది మోడల్, ఇంకా వ్యాలిడ్ ఉంది ఆల్టో. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను, ఐదు సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, అరవై తొమ్మిది వేలు తిరిగింది. ఆస్టా I twenty ఐదు లక్షలు.
అన్న వెహికల్ మొత్తం రివ్యూ చూసారు కదా. ఈ వెహికల్ ఈ వెహికల్ అన్నీ ఉన్నాయి కదా, ఇందులో ఏ వెహికల్ నచ్చినా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine zero two nine four nine six triple nine. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే డైరెక్ట్ Jagan car bazar అని కొట్టండి, గూగుల్ మ్యాప్లో లొకేషన్ వస్తే డైరెక్ట్ వెహికల్ తీసుకొని వచ్చేసేయండి. ఒక వన్ వీక్లో అమ్మి పెడదాం. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much. అందరికీ ఒక చిన్న విన్నపము, ఫైనాన్స్ నెక్స్ట్ మంత్ నుంచి మన ఆఫీసులో వస్తారు. ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది, చాలామంది లేదనుకుంటున్నారు. ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది, మనం చేపిస్తాం ఫైనాన్స్. అట్లాగే ఆఫీస్ కమిషన్ కూడా టూ పర్సెంట్ ఉంటుంది office commission. Thank you so much.